ఆయన మనసు మటుకు బంగారం. పైసలున్నా లేకపోయినా ఆయన ఉంటాడు ఖుషీగా. గాయనను చూస్తే చాలు ఎన్ని బాధలున్నా ఉండాలనిపిస్తుంది జల్సాగా. మరి గాయన ఎవలో తెలుసు కదా, మన deputy C M Pawan Kalyan sir. మరి గియాల సారు పుట్టిన దినం అంటే ఎట్లుంటది, ఇగో గిట్లుంటది.
ఏ పవన్ కళ్యాణ్ సారు పుట్టిన దినం రోజు ఎన్ని సేవలు చేసినా గిసొంటి సేవ మటుకు ఎవ్వరు చేయకుండొచ్చునుల్లా. పది మందికి పానం పోసే మొక్కలను పంపిణీ చేసి పుణ్యం కట్టుకున్నాడు తెలంగాణ యువత అధ్యక్షుడు ఇమ్మడి సతీష్ అన్న.
ఇమ్మడి సతీష్ గారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక అన్నదానం, ఒక మొక్కల పంపిణీ, అంటే ప్రజలకు కావాల్సింది ఒక బ్లడ్ బ్యాంకు, అన్నీ ఏ టు జెడ్ మొత్తం ఆయన చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడే కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారు ఆశించే కార్యక్రమాలు. కనుక పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా మొక్కలు ఇమ్మడి సతీష్ గారు చేయడం, తెలంగాణ యువత ఒక కార్యక్రమం తీసుకోవడం, మంచి కార్యక్రమాలు అన్నీ తీసుకోవడం, ఇంకా ఫ్యూచర్ కూడా ఆయన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ఇమ్మడి సతీష్ గారు ఇంకా తీసుకోవాలని, ఇంకా చెయ్యాలని.
చూసిరు కదా, పవన్ కళ్యాణ్ సారు పుట్టినరోజు నాడు మొక్కలు పంచుతుంటే అమ్మలక్కలు ఎట్లా మురిసిపోతున్నారో. గిట్లా మొక్కలు పంచుడే కాదుల్లో, గిట్లా మొక్కలు నాటి తెలంగాణ యువతకు మొత్తం ఆదర్శంగా నిలిచిండు ఇమ్మడి సతీష్ అన్న. చూసిరు కదా, గిట్లా గియ్యల్ల ఒక్క కార్యమే కాదుల్లో, అన్నదాన కార్యక్రమం కూడా ముంగలేసుకున్నాడు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు, గిందుకే కావచ్చునుల్లా. గిట్లా అన్నదానం చేసినాక నాగబాబు సార్ను పిలిపించి పవన్ కళ్యాణ్ సారు పుట్టిన దినం రోజు వేడుకలు గీ తీర్ల చేసిండుల్లో. చూసిరు కదా, మంచిగా మురుసుకుట్ట కేక్ కటింగ్ చేయబట్టే నాగబాబు సారు గుట్ట ఇమ్మడి సతీష్ అన్న అంటే మస్తు పానం ఉన్నట్టున్నది, ముద్దుగా కేక్ తినిపియబట్టే. అటెన్క మన Prime nine T V C E O sir ఏమంటున్నాడో ఇన్నుండ్రి.
డిప్యూటీ సీఎం కొణతాల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నూట ఇరవై సంవత్సరాలు ఉండాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటున్నాను.
ఇన్నరు కదా గది మళ్ళా ఇమ్మడి సతీష్ అన్నంటే. గింత మంచి మనసున్న భూమి మీద ఎన్ని దానాలున్నాయో అన్ని దానాలు చేస్తున్న గీ అన్నకు తెలంగాణ సమాజం మొత్తము మద్దతు ఇయ్యాలన్నుళ్ళు.
ఇమ్మడి సతీష్ ఎప్పటి నుంచో మరి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా పూల మొక్కల పంపిణీ, అట్లాగే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను Janasena పార్టీ నుంచి. అట్లాగే భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అనేక సేవలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని, అట్లాగే సమాజంలో సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నందుకు తనకి తన మిత్ర బృందాన్ని అందరికి కూడా మరి అభినందనలు తెలియజేస్తున్నా.